హాయ్ అండి అందరికీ. బ్లౌజ్ డిజైన్ అయితే చూడండి, అంటే బ్లౌజ్ కాదు హ్యాండ్ డిజైన్ ఓన్లీ. చాలా బాగుందండి, సింపుల్ సూపర్. మామూలుగా మెత్తటి చీరలకైనా ఏ చీరలకైనా ఇది బాగా మంచిగా అనిపిస్తుంది. ఇది నేను ఆల్రెడీ ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ స్టిచ్చింగ్ చేశాను. నా బ్లౌజ్కే కుట్టుకున్నా ఒక ఎనిమిది సంవత్సరాల క్రితము. స్టార్టింగ్ డిజైన్స్ అప్పుడే పైపింగ్లు అవి స్టార్ట్ అయ్యే సీజన్లో నేనైతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. అయితే ఈమె ఏదైనా సరే పిన్ని మీకు నచ్చింది పెట్టండి అనేసి అయితే అడిగింది. అందుకనేసి అయితే నాకు నచ్చిన దాంట్లో సింపుల్గా సూపర్గా కనబడేది అయితే ఈ డిజైన్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. నాకైతే భలే నచ్చింది, ఎందుకంటే టూ కలర్స్ సపరేట్ కలర్స్ ఉన్నాయి కదా, చాలా బాగా అనిపించింది అనమాట. మీరు ఎవరైనా సింపుల్ శారీ చాలా తక్కువ రేట్ చీరలకైనా కూడా ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే మంచి లుక్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా వీడియో కామెంట్ కూడా చేయండి. అయితే పెళ్లి బట్టలు అని చెప్పాను కదా, పెళ్లి బట్టల్లో ఇదొక బ్లౌజ్ కూడా అనమాట. ప్రతిదీ వీడియో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఏ డిజైన్స్ ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను అనేది వీలైనంత వరకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఖచ్చితంగా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఎవరైనా కుట్టించుకునేటోళ్ళకు.